Don Media కు స్వాగతం. ఉచిత బస్సులో మహిళల పిడిగుద్దులు. విజయవాడ నుండి జగ్గయ్యపేట వెళ్తున్న ఆర్టీసీ బస్సులో అసాధారణ ఘటన చోటు చేసుకుంది. సీటు కోసం ఇద్దరు మహిళలు బస్సులోనే జుట్టుపట్టుకొని ఒకరిపై ఒకరు పిడిగుద్దులు కురిపించారు. ప్రయాణికులు, సిబ్బంది ఎంత అడ్డుకున్నా వారు గొడవ ఆపలేదు. తద్వారా పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు డ్రైవర్ బస్సును నేరుగా జగ్గయ్యపేట పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లాడు. పోలీసులు ఇద్దరు మహిళలపై కేసులు నమోదు చేశారు. బిఎన్ఎస్ 3, 126(2), బహిరంగ ప్రదేశాల్లో అనుచిత ప్రవర్తన. బిఎన్ఎస్ 115(2), ప్రభుత్వ ఆస్తులకు నష్టం కలిగించడం. బిఎన్ఎస్ 351(2), పబ్లిక్ న్యూసెన్స్. ఈ ఘటనతో ప్రయాణికులు తీవ్ర అసౌకర్యం ఎదుర్కొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.